Hello friends, welcome back to our channel. డబ్బు సంపాదించడం కూడా ఒక కళ. కొందరు కష్టపడి డబ్బు సంపాదిస్తే మరికొందరు మాత్రం పెద్దగా కష్టపడకుండానే ఇంట్లో కూర్చొని లక్షలు సంపాదిస్తూ ఉంటారు. ఇందుకోసం భిన్నమైన మార్గాలను ఎంచుకుంటారు. పాత నాణాలను సేకరించి వాటిని సొమ్ము చేసుకోవడం ఈ కోవలోకి వస్తుంది. చాలామంది తమ దగ్గర ఉన్న పాత అరుదైన నాణాలను వివిధ మాధ్యమాల ద్వారా వేలం వేసి వేలు లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉంటారు. ఇప్పుడు అలాంటి ఓ అవకాశం గురించి ఇక్కడ మాట్లాడుకుందాం. కేవలం 5 రూపాయలకు బదులుగా 5 లక్షల రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం కోసం మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎవరైనా ఈ రకంగా డబ్బును చాలా సులభంగా సంపాదించవచ్చు. ఒక నాణానికి బదులుగా 1,00,000 రూపాయలు పొందవచ్చనే వార్తలను మనం తరచుగా చదువుతూనే ఉంటాం. అయితే వీటిని ఎవరు కొంటారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? పురాతన వస్తువులను సేకరించడంలో విభిన్నమైన వినోదం కూడా ఉంటుంది. ప్రపంచంలో ఇలాంటి అభిమానానికి లోటు లేదు. ఇలాంటి వారికి ఇప్పటికే పురాతన వస్తువుల సేకరణ ఉంది. మీ దగ్గర కూడా పాత నాణాలుంటే దానికి ప్రతిఫలంగా లక్షల రూపాయలు కూడా పొందవచ్చు. 5 రూపాయల నాణం 5 లక్షల రూపాయలకు అమ్మవచ్చు. ఈ నాణం చిన్న నాణం కాదు. దీని వెనుక చాలా పెద్ద స్టోరీ ఉంది. ఇది ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ 70వ వార్షికోత్సవం సందర్భంగా విడుదలైంది. పాత వస్తువులను ఇష్టపడేవారు ఈ నాణం కోసం వెతుకుతూ ఉంటారు. మీరు దీన్ని ఆన్లైన్ వేలానికి పెట్టవచ్చు. మీ దగ్గరున్నది ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ లోగోతో కూడిన 5 రూపాయల నాణంతో పాటు మరే ఇతర లోగోతో ఉన్న 5 రూపాయల నాణాలను మీరు ఆన్లైన్లో అమ్మవచ్చు. యాడ్ వెబ్సైట్లో ఈ అరుదైన నాణానికి కొనుగోలుదారులు భారీ మొత్తంలో చెల్లిస్తున్నారు. ఈ అరుదైన ఫోటో కాయిన్ని విక్రయించడానికి మీరు ముందుగా ప్రకటనల వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత నాణం ఫోటోను అప్లోడ్ చేసి ఆ తర్వాత మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడిని నమోదు చేయండి. వెబ్సైట్లో మీరు అందించిన సమాచారాన్ని చెక్ చేసుకోండి. ఇలా మీ దగ్గర ఉన్న నాణాలను ఈ సైట్లలో ఆన్లైన్లో కూడా అమ్మవచ్చు. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మీరు ఎప్పుడైనా ఎలాంటి నాణాలను అమ్మినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.